మన జాతి గర్వించదగ్గ మహాపురుషులు వాళ్ళందరూ. ముత్తుస్వామి దీక్షితారు వారి యొక్క శిష్యుడికి ఒకానొకప్పుడు శూలవ్యాధి వచ్చింది. వైద్యుల దగ్గరికి వెళ్ళినా కూడా ఆ వ్యాధి పోలేదు. దీక్షితారు వారికి జ్యోతిష శాస్త్రంలో మంచి ప్రవేశం ఉంది. వారు తన శిష్యుడి జాతకాన్ని వేసి, నీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం బాగా తగ్గి ఉన్నది, అందుకే వైద్యుల యొక్క పరిశ్రమ వలన కూడా నీకు తగ్గట్లేదు. వైద్యుడు నారాయణ స్వరూపం, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. వాళ్ళ యొక్క పరిశ్రమ కూడా నిన్ను అనుగ్రహించలేకపోతోంది అంటే దానికి కారణం గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రబలంగా లోపించింది. నీకు మళ్ళీ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని కట్టపెట్టడం కోసమని నేను ఒక కీర్తన రచన చేసి నీకు ఉపదేశం చేస్తాను, దీన్ని ప్రతిరోజు నువ్వు పాడుకో అని చెప్పి బృహస్పతే తారాపతే అని ఒక కీర్తన రచించారు.